Hi friends, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు సింపుల్గా చేసుకునే ఒక వర్క్ చూపిస్తున్నాను. ఇది ఏ పొట్టు శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన items: gold colour zari thread కావాలి మనకి. నెక్స్ట్ మనకి దీంతో పాటు లోడింగ్ కోసం పైపింగ్ థ్రెడ్ ఉంటుంది చూసారా, వైట్ కలర్ది, అది కావాలి. Next gold colour drop shape kundans కొంచెం పెద్ద సైజువి తీసుకోండి. నెక్స్ట్ దర్దోజీ గోల్డ్ కలర్ది. నెక్స్ట్ బేస్ స్టోన్స్ ఉంటాయి చూసారా, విడివిడిగా ఉంటాయి బేస్, అలాగే వైట్ స్టోన్ నేను ఆల్రెడీ అటాచ్ చేసి ఉంచుకున్నాను, అవి కావాలి. ఇగోండి ఈ టైప్లో ఉంటాయి చూసారా అవి. ఫస్ట్ మనం నెక్ చుట్టూ గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ ఒక ప్యాడ్ తీసుకొని గొలుసు కుట్టు అనేది కుట్టుకోవాలి నెక్ చుట్టూ. ఇలా కుట్టుకోవడం వల్ల మీరు కుట్టుకునే ఏ డిజైన్ అయినా సరే చాలా బాగా ఎలిగేట్ అయ్యి కనిపిస్తుంది. ఫస్ట్ మనం అవుట్లుక్ కోసం గొలుసు కుట్టు అనేది కుట్టుకోవాలి. ఏ డిజైన్కైనా సరే మీరు ఫస్ట్ గొలుసు కుట్టు కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది వర్క్ అనేది. ఈ విధంగా మీరు ఫస్ట్ నెక్ చుట్టూ గొలుసు కుట్టు అనేది కంప్లీట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మర్చిపోవద్దు. వన్స్ గొలుసు కుట్టు అయిన తర్వాత దీని పక్కన మనం గ్లూ అప్లై చేసుకుని లోడింగ్ థ్రెడ్ అనేది అటాచ్ చేయాలి. మీకు ఇలాగా థ్రెడ్ అనేది విడిపోతుంటుంటే కనుక మీరు ఫస్ట్ గమ్ము కొద్దిగా అటాచ్ చేసుకుంటే ఆ థ్రెడ్కి అది స్టిఫ్ అవుతుంది, అప్పుడు మీరు అటాచ్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనం లోడింగ్ కోసం నేను గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ నాలుగు పేటలు తీసుకున్నాను ఫ్రెండ్స్. నాలుగు పేటలు తీసుకుని లోడింగ్ అనేది చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్లో నీడిల్ పైకి తీసుకొని క్రాస్గా కుట్టుకోవాలి. నేను చూపించే విధంగా క్రాస్గా కుట్టుకోండి. ఇలా క్రాస్గా కుట్టుకుంటే మీకు డిజైన్ అనేది లోడింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఫస్ట్ మనం ఒక టూ లైన్స్ లోడింగ్ క్రాస్గా కుట్టుకుని తర్వాత స్టార్టింగ్ పాయింట్ని చూసారా, కొద్దిగా థ్రెడ్ కనిపిస్తుంది, దాన్ని ఫిల్ చేసుకోవాలి.
ఫస్ట్ మనం ఈ విధంగా లోడింగ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఫిల్ చేసుకుని తర్వాత మిగిలిన థ్రెడ్ అంతా ఫస్ట్ నేను చూపించిన విధంగా క్రాస్గా కుట్టుకుంటే మీకు లోడింగ్ అనేది చాలా నీట్గా కంప్లీట్ అవుతుంది. అది ఎలా అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉన్నదన్నది మర్చిపోవద్దు. లోడింగ్ చేసేటప్పుడు ఎండింగ్ పాయింట్ కూడా మీరు కంపల్సరీ నీట్గా కుట్టుకోవాలి. థ్రెడ్ అనేది కనిపించకుండా ఉండే విధంగా మనం లోడింగ్ అనేది నీట్గా చేసుకోవాలి. మనం స్టార్టింగ్ పాయింట్ ఎలా చేసామో ఎండింగ్ పాయింట్ కూడా సేమ్ అలాగే చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ లోడింగ్ పక్కన గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకుని ఒక లైన్ గొలుసు కుట్టు అనేది కుట్టుకోవాలి అవుట్ లైన్ కింద. గొలుసు కుట్టు నేను కంప్లీట్గా చూపించట్లేదు, కొద్దిగా కుట్టు చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు మొత్తం గొలుసు కుట్టు టూ లైన్స్ అనేవి కుట్టుకోవాలి.
టూ లైన్స్ గొలుసు కుట్టు కుట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా కుట్టుకోవాలి టూ లైన్స్. తర్వాత నేను చాక్ పీస్తో లైట్గా డాట్స్ పెట్టుకున్నాను. ఆ డాట్స్ మీద ముందు సెవెన్ డాట్స్ పెట్టుకోండి ఫ్లవర్ కింద. తర్వాత లీవ్స్ కోసం త్రీ లైన్స్ పెట్టుకోండి. నేను చూపించే విధంగా మీరు డిజైన్ అనేది డాట్స్ అనేవి పెట్టుకోండి. ఫస్ట్ లీవ్స్లా వేసిన దాని మీద గోల్డ్ కలర్ కుందన్స్ ఉన్నాయి చూసారా, కాల్ షేప్ ఇవి, అవి అటాచ్ చేసుకోవాలి త్రీ పెటల్స్ కింద. నెక్స్ట్ సెవెన్ డాట్స్లో మనము బేస్ స్టోన్స్ అని చూపించాను చూసారా, అవి అటాచ్ చేసుకోవాలి సెవెన్ డాట్ ఫ్లవర్ లాగా. ఇదే విధంగా మీరు మొత్తం నెక్ చుట్టూ కంప్లీట్ చేసుకోవాలి. ఒక ఫ్లవరు ఒక లీవ్స్ టైప్ కింద మనం నెక్ చుట్టూ కంప్లీట్ చేసుకోవాలి. నెక్ చుట్టూ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇవి బాగా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత ఈ గోల్డ్ కలర్ కుందన్స్ ఉన్నాయి చూసారా, వాటి చుట్టూ మనం దర్దోజీ కుట్టాలి. దానికోసం నేను మిడిల్ ఉన్న కుందన్ నుంచి స్టార్ట్ చేసి దర్దోజీని కుడుతున్నాను. ఇలా కుట్టినప్పుడు మీరు కంపల్సరీ స్టార్టింగ్ పాయింట్ అలాగే ఎండింగ్ పాయింట్ కంపల్సరీ నీడిల్లోకి ఎక్కించుకుని కుట్టుకోండి ఫ్రెండ్స్. అలానే మధ్య మధ్యలో దర్దోజీని టాకాలు వేసుకుంటూ కుట్టుకుంటే మీకు దర్దోజీ అనేది ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను చూపించినట్లు ప్రతి కుందన్ చుట్టూ దర్దోజీ వచ్చేటట్టు కుట్టుకోండి టాకాలు వేసుకుంటూ.
ఈ విధంగా మీరు ప్రతి కుందన్ చుట్టూ దర్దోజీ కుట్టుకుంటే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ కుందన్ చుట్టూ కుట్టిన తర్వాత నాకు దర్దోజీ మిగలలేదని మళ్ళీ చిన్న పీస్ ఎక్కించుకుని ఇలా లైన్ కుట్టాను. ఇదే విధంగా మీరు కంటిన్యూస్గా నెక్ కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా ఇదే బార్డర్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన ప్లేస్లో మనం బుటీస్ కోసం నేను బేస్ స్టోన్స్ ఉన్నాయి చూసారా, అవి అక్కడక్కడ అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసుకుంటే మీకు ఓవరాల్గా డిజైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్ కూడా ఇలాగే బుటీస్ అటాచ్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదన్నది మర్చిపోవద్దు. ఈ డిజైన్ మీరు ఏ కలర్ బ్లౌజ్కైనా వేసుకోవచ్చు. పట్టు శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ఈ డిజైన్ అనేది. ఓవరాల్గా డిజైన్ పిక్ నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. హ్యాండ్స్కి కూడా సేమ్ ఇదే బార్డర్ వస్తుంది, అందుకని నేను వేరే చూపించట్లేదు. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends.